Madiga సామాజిక వర్గానికి చెందిన న్యాయవాదులు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మంత్రి దామోదర రాజనరసింహ పాల్గొన్నారు. ఎస్సీ వర్గీకరణను సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు మేరకు రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy రాష్ట్రంలో అమలు చేస్తామని శాసనసభలో గంట వ్యవధిలో ప్రకటన చేశారన్నారు. శాసనసభ ప్రకటన అనంతరం ఎస్సీ వర్గీకరణపై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అధ్యక్షతన కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కిందన్నారు. కేబినెట్ సబ్ కమిటీ ఏకసభ్య కమిషన్ను నియమించాలని చేసిన సూచన మేరకు రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణపై జస్టిస్ షమీం అఖ్తర్ని నియమించారన్నారు. జస్టిస్ షమీం అఖ్తర్ క్షేత్రస్థాయిలో పర్యటించి అన్ని కులాల, సంఘాల, అసోసియేషన్ల విజ్ఞప్తులను స్వీకరించి నిష్పక్షపాతంగా, పారదర్శకంగా వర్గీకరణ చేయడం జరిగిందన్నారు.
ఈ చాతుర్వర్ణ సిస్టమ్ పెట్టి ఈ యొక్క మాల మాదిగలను బడుగు బలహీన వర్గాలని అప్రెస్ డిప్రెస్ కులాలను ఎక్స్ప్లాయిట్ చేసి వాళ్ళకి ఎన్నో రకమైన ఇండస్ట్రీ చేసి ఎక్స్ప్లాయిట్ చేసి మనకి పీడి ఈ హిందూ రాజు వస్తే మాకు మళ్ళీ అదే వస్తుంది అని అన్నారు. అందుకని ఒక కామన్ సివిల్ కోడ్ పెట్టాలని అంబేద్కర్ ఉన్నా కూడా ఆ రోజు జరగలేదు. తర్వాత ఇంకొకటి చాలా ఇంపార్టెంట్ ఇది, ఎస్ నాగప్ప మద్రాస్ జనరల్, ఈయన కూడా ఏమన్నాడంటే, ఈయన ఎంత బాగా చెప్పినట్టు చూడండి. I would suggest that it would have been better if it has been provided in the report itself. For the instance, a particular community will have its share according to its population. I do not want to rob Peter to pay Paul. It is very bad policy. I want my due share, though I am innocent.
మానవ వికాసానికి చదువు ఎంత ముఖ్యమో శారీరక వికాసానికి ఆటలు అంతే ముఖ్యమని, ప్రాథమిక స్థాయి నుంచి ఉన్నత స్థాయి విద్య వరకు పాఠ్య ప్రణాళికలతో పాటు ఆటలను కూడా భాగం చేయాల్సిన అవసరం ఉందని మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. ఇబ్రహీంబాగ్లోని వాసవి ఇంజనీరింగ్ కళాశాలలో నిర్వహించిన అంతర్జాతీయ వ్యాయామ విద్య క్రీడా సదస్సుకు మంత్రి జూపల్లి కృష్ణారావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పాఠశాలలు, కళాశాలల్లో చదువుతున్న విద్యార్థులు వ్యాయామ విద్యకు దూరమవుతున్నారని, గతంలో నిత్యం వ్యాయామం, ఆటలు ఉండేవని, ప్రస్తుతం పుస్తకాలతో కుస్తీ పడుతున్నారే తప్ప వ్యాయామం చేస్తున్న దాఖలాలు లేవని ఆవేదన వ్యక్తం చేశారు. చాలా చోట్ల బడుల్లో ఆట స్థలాలు లేవని, వ్యాయామ ఉపాధ్యాయులు అందుబాటులో లేరని అన్నారు. ప్రతి పౌరుడు శారీరకంగా దృఢంగా, మానసికంగా ధైర్యంగా ఉండాలంటే ఖచ్చితంగా క్రీడల్లో పాల్గొనాలన్నారు.
Association and all our academic partners for bringing together this esteemed gathering of experts, educators and athletes to discuss the advancement of sports and physical education. We begin by reflecting on the visionary words of India's first Prime Minister, Pandit Jawaharlal Nehru, who recognized that the true strength of nation lies in its human resources.
He believed that to build an esteemed, enlightened society, education must go beyond academic knowledge. It must also emphasize physical well-being. This wisdom remains just as relevant today as it was then. To nurture a thriving and dynamic nation, we must ensure the holistic development of our citizens physically, mentally, and emotionally. A well-balanced education system should seamlessly integrate physical education with academic learning. This was highlighted by institutions such as the
చత్రపతి శివాజీ మహారాజ్ జయంతిని రాష్ట్ర ప్రభుత్వం సెలవు రోజుగా ప్రకటించాలని MLA Rakesh Reddy demand చేశారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో చత్రపతి శివాజీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ప్రతి హిందూ చత్రపతి శివాజీ మహారాజ్ జీవిత చరిత్ర తెలుసుకోవాలన్నారు. వివిధ ఆర్గనైజింగ్ 100 చోట్ల తమ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అనుసంధానం చేస్తూ జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నామని ఫౌండేషన్ అధ్యక్షుడు సిడి చవాన్ తెలిపారు. మెజార్టీ వర్గం హిందువుల మనోభావాలను అనుకూలంగా చత్రపతి శివాజీ జయంతి ఫిబ్రవరి 19న సెలవు ప్రకటించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఈ సమావేశానికి విచ్చేసిన వేదిక మీద ఉన్న పెద్దలు, మరి ముఖ్యంగా నాకు అందరి పేర్లు ఏం తెలియగానే ఒక చౌహాన్ గారు నన్ను ఆహ్వానించారు. మిగతా అందరు పెద్దలు, ధర్మం గురించి పోరాడుతున్నా, ధర్మం గురించి ప్రయత్నం చేస్తున్నా, హిందూ ధర్మానికి తోడ్పాటు అందిస్తున్న మిగతా వేదిక మీద ఉన్న పెద్దలు, మరియు ముఖ్యంగా మీడియా మిత్రులు, ఛత్రపతి శివాజీ గారి జయంతిని సెలవు దినంగా ఎందుకు ప్రకటించాలి? ఇది ఇప్పుడు బతికున్న మనుషులు, పుట్టబోవు మనుషులు, భవిష్యత్తులో హిందూ మతం ఉన్నన్ని రోజులు తెలుసుకోవాల్సిన ఒక వీరుడి చరిత్ర ఇది ఛత్రపతి శివాజీ. హిందూ ధర్మం గురించి అశ్వులు బాసిన వీరులందరికీ, మరియు ఒకవేళ ఛత్రపతి శివాజీ లేకపోతే మేము ఈరోజు ఈ వేదిక మీద ఉండేవాళ్ళం కాదు.
మన ఫౌండేషన్ స్టార్ట్ అయింది 2 years back. Foundation పేరు శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ ఫౌండేషన్. ఈ ఫౌండేషన్ స్టార్ట్ చేయడానికి రీజన్స్ చాలా ఉన్నాయి. ఎందుకంటే సనాతన ధర్మ, that is an important subject అందరికీ. Nowadays it's a trending word. కానీ ఇది చాలా లేట్ అయింది. యాక్చువల్గా మనం చేయాల్సిన పనులు చాలా ఇంకా ఉన్నాయి. కానీ బేసిక్గా మన ప్రాబ్లమ్స్ అనే సొసైటీలో ఏం జరుగుతుంది, ఎందుకు మనం we are not moving forward, ఎందుకు హిందూస్ are not United, ఎందుకు Hindus are not coming forward అనే కాన్సెప్ట్ మనం చాలా ఆలోచించాం. ఏం చేస్తే what will be we are adding as a drop to the sea, ఒక డ్రాప్ యాడ్ అయితే కూడా చాలు, కానీ we have to come forward. మనం ఒక యాక్షన్ తీసుకోవాలి. మనం అనుకున్నది సాధించాలంటే స్టెప్స్ తీసుకోవాలి.
బీసీల పేరుతో రాజకీయాలు చేయొద్దని, మోదీ కులం బయటపడాలన్నా రాహుల్ గాంధీ కులం బయటపడాలన్నా దేశవ్యాప్తంగా బీసీ కులగణన చేయాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ అన్నారు. ఎల్బీ నగర్లో బొమ్మగోని ధర్మభిక్షం 103వ జయంతి వేడుకలు నిర్వహించారు. రాష్ట్రంలో మోడీ కులం ఏంటి, రాహుల్ కులం చెప్పండి అంటూ ఆ పార్టీల నాయకుల మధ్య తీవ్రస్థాయిలో చర్చ నడుస్తుందని, వీరి కులాలు తెలియాలి అంటే దేశవ్యాప్త కులగణన చేపడితేనే తెలుస్తుందన్నారు. నిజంగానే బీసీలపై చిత్తశుద్ధి ఉంటే వెంటనే దేశవ్యాప్త కులగణనగా ప్రారంభించాలని డిమాండ్ చేశారు. బీసీ కులాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయ డ్రామాలు ఆడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
బొమ్మగోని ధర్మభిక్షం గారి జయంతి 103వ జయంతి సందర్భంగా ఈరోజు ఎల్బీ నగర్లో అన్ని బీసీ సంఘాలు, కుల సంఘాలు, అదేవిధంగా మేధావులతోటి వారి జయంతిని పురస్కరించుకొని వారికి వినమ్రంగా పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. బొమ్మగోని ధర్మభిక్షం గారు ఒక వ్యక్తి కాదు, ఒక బడుగులకు ఒక శక్తి. వారు జీవించి ఉన్నంత కాలం బడుగుల హక్కుల కోసం, పేద వర్గాల విముక్తి కోసం, ముఖ్యంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ప్రజల కోసం వారు జీవితాంతం పోరాటం చేశారు. రాజీ లేని పోరాటం చేశారు, చివరి శ్వాస వదిలే వరకు. ఈరోజు చాలామంది రాజకీయ నాయకులు గొప్పగా చెప్తున్నారు నిజాయితీ పరులు రాజకీయాల్లోకి రావాలి అని. కానీ ఇలా నేటి తరాలకు బొమ్మగోని ధర్మభిక్షం గారి జీవితమే ఒక ఆదర్శప్రాయం. ఎందుకంటే వారు 3 సార్లు పార్లమెంట్ సభ్యునిగా చేసిన, 2 సార్లు శాసనసభ్యునిగా చేసిన, అదేవిధంగా ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వం గలటువంటి బొమ్మగోని ధర్మభిక్షం గారు తను శ్వాస వదిలే నాటికి, తను చనిపోయే నాటికి జేబుల చిల్లి గవ్వలేనోడు, ఒంటి మీద కట్టే బట్టలు తప్ప సొంత ఆస్తి లేనివాడు, సొంత కుటుంబం లేనివాడు. అదేవిధంగా తన ఆస్తి, సంపద, కుటుంబం.
దళిత సామాజిక వర్గంలోని అన్ని సామాజిక వర్గాలకు సమాన వాటా సాధించుకునేందుకు సమిష్టిగా పోరాడదామని మందకృష్ణ మాదిగ అన్నారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో బేడ బుడగ జంగాల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఏ సామాజిక వర్గానికి చిన్నపాటి నష్టం వాటిల్లకుండా చూసుకోవాల్సిన బాధ్యత తనపై ఉందని మందకృష్ణ అన్నారు. వర్గీకరణ ఉద్యమానికి 30 ఏళ్ల చరిత్ర ఉందని, తన సామాజిక వర్గానికి ఎంత వాటా కోరుకుంటున్నానో అదే స్థాయిలో ఆయా సామాజిక వర్గాలకు సమాన వాటా దక్కాలని కోరుకుంటున్నట్లు చెప్పారు. అందుకోసం తాను ముందు వరుసలో ఉండి పోరాడతానని చెప్పారు.
మనందరినీ కలవరపెట్టిన అంశం మన చెల్లె, మన బిడ్డ టేకులక్ష్మి అంశం. ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించిన ఒక మారుమూల మండలం, అడవి ప్రాంతంలో ఉండబడే ఒక మారుమూల గ్రామంలో జరిగిన ఆ దాడి, ఆ హత్య, అత్యాచారం సంబంధించిన ఘటన మనందరినీ కలవరపెట్టేసింది. అక్కడికి ఏ మీడియా వెళ్ళకముందే, ఏ రాజకీయ నాయకులు వెళ్ళకముందే, ఏ సంఘాలు వెళ్ళకముందే, ఎవరు వెళ్ళకముందే మీ అన్నగా నేను నా బిడ్డ టేకులక్ష్మి కోసం అక్కడికి వెళ్ళాల్సి వచ్చింది. ఆ రోజు నా కాలు ఇరిగి ఉండి కూడా, బయటికి వెళ్ళలేని పరిస్థితులు కూడా అక్కడ నా బిడ్డ ఇంత అన్యాయం గురైనప్పుడు నేను ఇంట్లో పడుకుంటే లాభం లేదని చెప్పి నేను అడవిలోకి వెళ్ళాను. అక్కడ ఉద్యమం నిర్మించాను, ఆ బిడ్డకు న్యాయం చేసే ప్రయత్నం. అంటే మనం మనుషులు సమాజంలో ఎక్కడ ఎవరికి అన్యాయం జరిగినా వాళ్ళ పక్షాన నిలబడాలనే ఆలోచనతో ఉన్నామనే విషయం మీ దృష్టికి నేను తీసుకొస్తున్నాను. ఈ నేపథ్యంలో మీకు గుర్తు చేస్తున్నాను నేను. ఇప్పుడు ఈ పంపిణీ జరిగే సమయంలో, ఎవరికి అన్యాయం జరగద్దనేదే ఆలోచన. ఏ వర్గం, ఏ కులం మాకు అన్యాయం జరిగిందని బాధపడద్దనే నా ఆలోచన.
తెలంగాణ జాతిపిత, అభివృద్ధి ప్రదాత మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు పుట్టినరోజును పురస్కరించుకుని ఈ నెల 15న గ్రీన్ ఇండియా ఛాలెంజ్ రూపకర్త జోగినిపల్లి సంతోష్ కుమార్ పిలుపు మేరకు మొక్కలు నాటే వృక్షార్చన కార్యక్రమం పోస్టర్ను ఆవిష్కరించారు. తెలంగాణ అభివృద్ధి కోసం నిరంతరం పరితపించే నాయకుడు కేసీఆర్ జన్మదినం సందర్భంగా దేశవ్యాప్తంగా వృక్షార్చన కార్యక్రమం చేపట్టడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. తెలంగాణ ఏర్పడిన నాటి నుండి వాతావరణంలో సమతుల్యతను కాపాడడంలో మాజీ ఎంపీ సంతోష్ కుమార్ కృషి వెలకట్టలేనిదని అన్నారు. ప్రతి ఒక్కరూ బాధ్యతగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పుట్టినరోజు సందర్భంగా మొక్కలు నాటి పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని పిలుపునిచ్చారు. రేవంత్ ప్రభుత్వానికి పరిపాలించడం చేతకాక అక్రమ కేసులు పెడుతుందని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత విమర్శలు చేశారు. ఖమ్మంలో కవిత పర్యటించారు. ఖమ్మం సబ్ జైల్లో రిమాండ్లో ఉన్న లక్కినేని సురేందర్ను పరామర్శించారు. ఈ సందర్భంగా కవిత మీడియాతో మాట్లాడారు. లక్కినేని సురేందర్ను అక్రమంగా అరెస్ట్ చేశారని ఆరోపించారు. cm revanth reddy బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ను కట్టడి చేయాలని చూస్తున్నారని ఎమ్మెల్సీ కవిత మండిపడ్డారు.
ఇప్పుడు లక్కినేని సురేందర్ గారిని మరి కాంగ్రెస్ ప్రభుత్వం అక్రమంగా కేసులు పెట్టి అరెస్ట్ చేసి దాదాపుగా 12 రోజులు పైచిలుకు అయిపోయింది.
ఏ కారణం లేకుండా కేవలం ప్రజాక్షేత్రంలో ప్రభుత్వం యొక్క పనితీరును ఎండగడుతున్నటువంటి నాయకులను టార్గెట్ చేస్తూ, ప్రజాక్షేత్రంలో ప్రభుత్వం యొక్క వైఫల్యాలకు సంబంధించి ప్రశ్నిస్తున్నటువంటి నాయకులను టార్గెట్ చేస్తూ, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని ప్రభుత్వమే దుర్వినియోగం చేస్తూ, లేనిపోని కేసులు బనాయిస్తూ కేసీఆర్ గారి సైనికులందరినీ కట్టడి చేసేటటువంటి ప్రయత్నం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉన్నది. కేసీఆర్ని కట్టడి చేయడం, కేసీఆర్ సైన్యాన్ని కట్టడి చేయడం ఎవరి వల్ల కూడా కాని పని అన్న విషయం ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మీరు ఒక్కరిని, ఇద్దరిని, ముగ్గురిని జైళ్ళలో పెట్టచ్చు, కానీ మీ వైఫల్యాల్ని ప్రశ్నించకుండా మాత్రం మమ్మల్ని ఆపలేరు. ఎందుకంటే ఇవాళ మీ ఫెయిల్యూర్స్, మీ ప్రభుత్వం ఫెయిల్యూర్స్ అన్నది ప్రజలందరి మనసుల్లో కూడా వెళ్ళిపోయినాయి. ఇవాళ రైతు బంధు రాని రైతులు కావచ్చు, రైతు భరోసా రాని రైతులు కావచ్చు, పొలాలు ఎండిపోయినటువంటి రైతులు కావచ్చు.
cm revanth reddy నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని, లేదంటే రానున్న రోజుల్లో తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని మాజీ మంత్రి జగదీష్ రెడ్డి హెచ్చరించారు. ఉస్మానియా యూనివర్సిటీలో కేసీఆర్ జన్మదినాన్ని పురస్కరించుకుని బీఆర్ఎస్వి రాష్ట్ర ఉపాధ్యక్షులు జిల్లా నాగయ్య ఆధ్వర్యంలో వాలీబాల్ పోటీలు నిర్వహించారు. పోటీలకు జగదీష్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభించారు. తోటి నాయకులను గౌరవించాలనే అవగాహన లేని ఒక మూర్ఖుడు తెలంగాణ రాష్ట్రానికి సీఎంగా ఉన్నాడని మండిపడ్డారు. సంవత్సర కాలంలోనే ప్రభుత్వాన్ని నడిపించలేని స్థితికి వచ్చి బొక్కబోర్లా పడ్డాడని విమర్శించారు.
పార్టీలో కూడా తేలిపోయింది. పార్టీలో తిరుగుబాటు మొదలైంది. పైన ఇప్పటికే నిరాసక్తత మొదలైంది. 6 నెలలుగా అధినాయకుడి ఇంటర్వ్యూ దొరుకుతలేదు. ఇక్కడ ఏ పని చేయడానికి అవకాశం లేదు. కేవలం ఉన్న కాలాన్నంతా దోసుకోవడానికి, దాచుకోవడానికి, తన తాబేదారులకు దోషిపెట్టడానికి మాత్రమే వినియోగిస్తున్నాడు. ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది, మన పార్టీ నాశనం అయిపోతుంది, ఇక ఇప్పట్లో కనపడే పరిస్థితి లేనంత పద్ధతిలో కనుమరుగవుతుంది కాంగ్రెస్ అని చెప్పి ఒకవైపు నివేదికలు పోతున్నాయి. ఇక నన్ను ఊడబీకే సమయం వచ్చిందని చెప్పి నోటికొచ్చిన ప్రగల్భాలు మాట్లాడుతున్నాడు, ప్రేరేపణలు చేస్తున్నాడు కేసీఆర్ గారి గురించి, కేటీఆర్ కుటుంబం గురించి. వాస్తవానికి ఈ రాష్ట్రంలో ఉండే హక్కు లేని మనిషి ఎవడైనా ఉన్నాడు అంటే అది రేవంత్ మాత్రమే తప్ప ఇంకోటి కాడు. ఇక్కడ తెలంగాణ ఉద్యమం జరుగుతున్న సందర్భంలో తెలంగాణ వ్యతిరేకుల వెంట తుపాకీ పట్టుకొని తిరిగి
ప్రధానమంత్రిని బీసీ కాదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కించపరచడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు ఎంపీ are Krishnaiah అన్నారు. హైదరాబాద్ విద్యానగర్లోని బీసీ భవన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
ప్రధానమంత్రి కన్వర్టెడ్ బీసీ అని అనడం అవగాహన రాహిత్యమని, బీసీలను కించపరచడం అన్నారు. ఇది బీసీ సమస్యలపై జరుగుతున్న ఉద్యమాలను పక్కదారి పట్టించడానికి చేసిన ఎత్తుగడని వెల్లడించారు. బీజేపీ పార్టీ ఒక బీసీని ప్రధానమంత్రి చేయడం కాంగ్రెస్ పార్టీకి ఇష్టం లేనట్టుంది. దేశంలో అత్యున్నతమైన ప్రధానమంత్రి పదవి బీసీలకు ఇస్తుంటే ఓర్వలేకపోతున్నారని కృష్ణయ్య ఆగ్రహం వ్యక్తం చేశారు. తక్షణమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీసీ సమాజానికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
ముఖ్యమంత్రి గారు డైవర్ట్ పాలిటిక్స్లో భాగంగా బీసీల సమస్యలను పక్కదారి పట్టించడానికి ఇది డైవర్ట్ పాలిటిక్స్ మాట్లాడుతూ బీసీ ప్రధానమంత్రి బీసీ కాడని, అది ప్రధాన సమస్య నా బీసీ కాడనేది? అది ప్రజలకు సంబంధించిందా? గుజరాత్ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించింది, కేంద్ర ప్రభుత్వ బీసీ కమిషన్కి సంబంధించింది. మీకేం అవసరం ఉంది ఈ రాజకీయాలలో? ఆయన కులాన్ని మాట్లాడే హక్కు నీకు ఎవరిచ్చారు? అది ఇష్యూ కాదు. ఆ ప్రధానమంత్రి కులం బీసీ కులం, ఆయన గాండ్ల కులం, గాండ్ల కులం వృత్తి కులం, గాంగరాడించి నూనె దేశ కులం. దేశంలో ఉత్తరప్రదేశ్, బీహార్, గుజరాత్, కర్ణాటక, మహారాష్ట్ర అనేక రాష్ట్రాల్లో అత్యధిక జనాభా కలిగిన కులం. ఆ కులాన్ని బీసీ జాబితాలో కాదనే దమ్ము, అర్హత ప్రభుత్వానికి లేదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఇటువంటి డైవర్ట్ పాలిటిక్స్ బంద్ చేసి బీసీ పిల్లలు చదువుకోవడానికి, బీసీల నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వడానికి.
దేవాలయ భూములను కబ్జా చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని బజరంగ్ సేన రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ లక్ష్మణరావు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా కాచిగూడలో ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ గోషామహల్ నియోజకవర్గంలోని దూతరి మా టెంపుల్, అదేవిధంగా మహాదేవ్ టెంపుల్, మహాలక్ష్మి టెంపుల్లో ఒక్కో దేవాలయంకు సంబంధించిన భూములను భూకబ్జాదారులు ఆక్రమించి 1100 గజాల నుండి 2000 గజాలను అమ్ముకోవడం జరిగిందని ఆరోపించారు. ఈ విషయంపై జీహెచ్ఎంసీ డిప్యూటీ కమిషనర్తో పాటు సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేసినప్పటికీ ఎలాంటి చర్యలు తీసుకోలేదని విమర్శించారు. వెంటనే సంబంధిత అధికారులు స్పందించి భూకబ్జాదారులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ధర్మ కే సన్మాన్ మే బజరంగ్ సేన మైదాన్ మే. నా పేరు ఎన్ఆర్ లక్ష్మణరావు అండి. బజరంగ్ సేన తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు. నేను మీ మీడియా ద్వారా సీఎం గారికి, ఎండోమెంట్ మినిస్టర్ గారికి మీకు ఒకటి వినతి చెప్పేది ఉంది. ఒక సజెషన్ కావాలి మాకు మీతోటి. ఏంటంటే మా దగ్గర బేగం బజార్లో 3 టెంపుల్స్ ఉన్నాయండి. ఒక లక్ష్మీ టెంపుల్, ఒక మహాదేవ్ టెంపుల్, దూదారి మఠ్ టెంపుల్. ఈ టెంపుల్ అందరు ఏం చేస్తున్నారంటే ఓ 2000 గజాలు ఉంది దూదారి మఠ్ది, దాంట్లో 1500 గజాలు ఆల్రెడీ అమ్మేసిండు ఓ కిరాతకుడు. గుడి ప్రాపర్టీ మీద దాని మీద కన్ను పెట్టి దాని డాక్యుమెంట్ డూప్లికేట్ తయారు చేసి అన్ని ఏమేమో చేసి దాన్ని మన ఎంఆర్ ఆఫీస్లో, కలెక్టర్ ఆఫీస్లో, ఎండోమెంట్ ఆఫీస్లో పేపర్ గ్యాప్ చెప్పింది. ఇది ఇటీవల 1 ఇయర్ నుంచి టెంపుల్ స్ట్రగల్ చేస్తున్నాను నేను. ఎండోమెంట్ ఏసీపీ బాలాజీ గారు ఆ గుళ్ళో లోపల లాస్ట్ శివరాత్రి అప్పుడు ఏం చేసిందంటే వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళ యాటను తీసుకొచ్చి పోసిండారు. టెంపుల్ యాటను పోయొద్దు, బ్యాన్ చేయాలి. పిఎస్కు కంప్లైంట్ పెడితే సిఏ గారు ఏమన్నారంటే, చౌహాన్ గారు అంటే సిఏ గారు మాకు వద్దు, మీరు పిఎస్ కంప్లైంట్.
తెలంగాణ రాజధానిలో మాదిగల అమరవీరుల స్తూపం నిర్మించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు వంగపల్లి శ్రీనివాస్ మాదిగ. ఎస్సీ వర్గీకరణ ఆమోదం ద్వారా మాదిగ అమరవీరుల ఆత్మలు శాంతించాయని, మాదిగ అమరవీరుల కుటుంబ సభ్యులను రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలన్నారు. ఇంటికో ఉద్యోగం, ఇందిరమ్మ ఇల్లుతో పాటు 50 లక్షలు ప్రకటించాలని, అండగా నిలవాలన్నారు. ఎస్సీ వర్గీకరణకు ఆమోదం తెలిపినా కూడా మాదిగ అమరవీరుల కుటుంబాలను మందకృష్ణ పరామర్శించకపోవడంతో జాతి తగిన బుద్ధి చెబుతుందని తెలిపారు. తెలంగాణ ఉద్యమానికి ప్రేరణగా నిలిచినటువంటి దండోరా ఉద్యమంలో ఎంతోమంది ఉద్యమకారులపై పెట్టిన కేసులను తక్షణమే కొట్టివేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని వంగపల్లి డిమాండ్ చేశారు. మార్చ్ 1న అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా అన్ని రాజకీయ పార్టీలను ఆహ్వానించి మాదిగ అమరవీరుల సంస్మరణ సభను నిర్వహిస్తామని వారు తెలిపారు.
ఆయన రెస్పాన్స్ కాలే, లోలైన చేసిండు. మీరేమన్నా కానీ అనే పద్ధతిలో ఆయన ఇప్పటికీ ఉన్నాడు టిల్ టుడే. అయితే మేము ఆయన ఆ జోలికి పోదలుచుకుంటలేము. ఆయన మీ పట్టతో మేము అదే మేము వేడుకుంటున్నాం. మా కుటుంబాలు చిన్న భిన్నం అయిపోయినాయి. ఇప్పుడు బ్రతికే పరిస్థితి కూడా మాకు లేదు. మొన్నటి వరకు ప్రైవేట్లో అక్కడిక్కడ పనిచేసి బతికినాం. ఇప్పుడు అది కూడా మాకు చేత కాకుండా అయ్యింది. ఉన్నోడే ఒక కొడుకు నేను జాతికి త్యాగం చేసిన టాలెంటెడ్ పర్సన్, జాతికి దానం చేసిన. దానంలోకి వెళ్ళిన దానం ఏదయ్యా అని ఎవరికి అడిగినా కూడా ప్రాణదానమే అంటారు. అలాంటి దానాన్ని నేను జాతికి దానం చేసిన యావత్ లక్షలాది మంది జాతికి. మరి మాకు మిగిలింది ఏందయ్యా అంటే కన్నీళ్ళు.
విద్యుత్ శాఖలోని వివిధ విభాగాల్లో పనిచేస్తున్న ఆర్టిజన్లుగా గుర్తించాలని, శాశ్వత ఉద్యోగులుగా పరిగణనలోనికి తీసుకోవాలని Telangana state power employee union 1535 union రాష్ట్ర అధ్యక్షుడు ప్రమోద్ కుమార్ కోరారు. ఎన్నో ఏళ్లుగా అతి తక్కువ జీతాలకు పనిచేస్తున్న సెక్యూరిటీ గార్డులు, హౌస్ కీపింగ్ వర్కర్లను పట్టించుకునే నాదుడే లేడన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 2000 మంది స్వీపర్స్, డ్రైవర్లు, సెక్యూరిటీ గార్డులు ఉన్నారన్నారు. ఈ నెల 20న చెలో విద్యుత్ సౌధ కార్యక్రమం విజయవంతం చేసేందుకు జీటీఎస్ కాలనీలోని యూనియన్ కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. ఐటీఐ చేసిన ఆర్టిజన్లకు జేఎల్ఎం, జేపీఏ ఇవ్వాలని, డిగ్రీ, పీజీ విద్యా అర్హత ఉన్నవారికి జూనియర్ అసిస్టెంట్స్, డిప్లొమా చేసిన వారికి సబ్ ఇంజనీర్లు, అదేవిధంగా 10వ తరగతి ఇంటర్ చదువుకున్న వారికి ఆఫీస్ సబార్డినేట్ ఉద్యోగాలు కల్పించాలని కోరారు.
అంటే కొంతమంది హౌస్ కీపింగ్ వాళ్ళని, మరి టీఆర్ఈలో కొంతమందిని గుర్తించలేక వాళ్ళని నాకు తెలిసి ఒక 200 to ఒక 500 మంది ఉంటారు. వాళ్ళందరినీ డిపార్ట్మెంట్లో మరి విలీనం చేసి వాళ్ళకు కూడా ఒక ఆర్టిజన్ పదం ఇవ్వాలని మేము 1535 నుంచి మేము ఈరోజు మరి భట్టి గారిని కానీ, మరి సిఎండి గారిని కానీ, ముషరఫ్ అలీ గారిని కానీ, మరి మా ఎనర్జీ సెక్రటరీ కానీ అందరినీ మేము వేడుకుంటున్నాము. ఈరోజు వాళ్ళు సరిపోని జీతాలతో కనీసం వాళ్ళు ఒక లీవ్ కూడా పెట్టుకోలేని పరిస్థితి ఉంది. మరి వాళ్ళ జీతం ఈరోజు 6,000 రూపాయల నుంచి 8,000 రూపాయల మధ్యలో ఉంది. మరి వాళ్ళ వయసు ఈరోజు 52,000, 52 నుంచి 55,000 వయసు ఉంది. మరి వాళ్ళు ఈరోజు ఊకి చేసి వాళ్ళు డొక్కు అరిసి మొత్తం మన డిపార్ట్మెంట్కి క్లీనింగ్, నీటింగ్ అన్నీ వాళ్ళు చేస్తేనే ఈరోజు మనం బాత్రూమ్ కానీ మరి చైర్లలో కూర్చునే పరిస్థితి ఉంది. మీరు దయచేసి అర్థం చేసుకోవాలి.
హయత్ నగర్లో ఉన్న జీ హై స్కూల్ వద్ద ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. విద్యార్థుల తల్లిదండ్రులు జీ హై స్కూల్ ముందు రోడ్డుపై బైఠాయించి ఆందోళనకు దిగారు. ఒక్కసారిగా 30 నుంచి 50% వరకు స్కూల్ ఫీజు పెంచడంతో ఆందోళనకు దిగారు. స్కూల్ ఫీజులు పెంచుతున్నామని యాజమాన్యం నిర్లక్ష్యం సమాధానం చెబుతుందని, గత 15 రోజులుగా స్కూల్ యాజమాన్యంతో సంప్రదింపులు జరిపినా స్పందించడం లేదని, ఫీజులు తగ్గించే వరకు ఈ ఆందోళన కొనసాగుతుందని హెచ్చరించారు.
కరోనా అయిపోయిన నెక్స్ట్ ఇయర్లో 20%, 50% ఫీ పెంచారు. ఎందుకు పెంచారు అని అడిగినప్పుడు కరోనా వల్ల మేము అప్పుడు పెంచలేదు, అందుకే పెంచామని అప్పటికప్పుడు 20,000 ఉన్నది 50,000 చేశారు అప్పటికప్పుడు కరోనా అయిపోయిన వెంటనే. తర్వాత ఇప్పుడు అది కరోనా అయిపోయి జస్ట్ 1 ఇయర్ అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు 50% వరకు పెంచారు, 30 to 50% వరకు ఫీజు పెంచారు. ఏమన్నా అడిగితే ప్రిన్సిపాల్ మేడంకి మేము రెస్పాండ్ అయ్యి మేము వెళ్ళి పేరెంట్స్ అందరం అడుగుతుంటే టీసీ ఇస్తాము, తీసుకొని వెళ్ళిపోండి, మాకు అవసరం లేదు, మీ పిల్లలతోటి మీ పేరెంట్స్ తోటి మాకు అవసరం లేదని డైరెక్ట్గా చెప్పేస్తున్నారు వాళ్ళు.
ఇక్కడ పేరెంట్స్ అందరూ కూడా ఒక మధ్యతరగతి కుటుంబీకులు, వీళ్ళందరూ కూడా ఇంత అధిక ఫీజులు పెంచితే మేము ఏ విధంగా కట్టాలి, ఏదైనా ఒక నియంత్రణ ఉండాలి కదా, ఒక లిమిట్ ఉండాలి కదా అని చెప్పేసి అని వాళ్ళు నిజంగా కూడా న్యాయబద్ధంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఈ మేనేజ్మెంట్ వచ్చి కలవడం జరిగింది. ఇంత ఫీజుని మేము కట్టలేము, ఈ ఇంతగానో ఫీజు పెంచితే ఏ విధంగా కట్టాలి మేము అని చెప్పాను అంటే మేము అందరం మాట్లాడతాము, మేము వచ్చేసి ఒక కొంత టైం ఇవ్వండి వారం రోజులు అని చెప్పి చెప్పడం జరిగింది. వారం రోజుల తర్వాత మళ్ళీ వచ్చి కలిసారు పేరెంట్స్, మళ్ళీ ఒక 4 రోజులు టైం అడిగారు, మళ్ళీ ఒక డేట్ ఇచ్చిర్రు. ఈ రోజు మేము ఏదో ఒకటి తేల్చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఇంతమంది వందల మంది పేరెంట్స్ వచ్చి ఇక్కడ వెయిట్ చేస్తుంటే ఈ యాజమాన్యము పెళ్లిళ్ళు ఉన్నాయి, పేరెంటాలు ఉన్నాయని షాపింగ్ కొంటే తిరుగుతున్నారు ఇటువంటి యాజమాన్యం.
రంగారెడ్డి జిల్లా రాజేంద్ర నగర్లో అక్రమ నిర్మాణాలపై జీహెచ్ఎంసీ కూడా జులిపించింది. రాజేంద్ర నగర్ సర్కిల్ కాటేదాన్ ఓల్డ్ కర్నూలు రహదారిపై జీహెచ్ఎంసీ అధికారులు కూల్చివేతలు చేపట్టారు.
పోలీసు బందోబస్తు మధ్య సుమారు కిలోమీటర్ల మేర ఫుట్పాత్లపై వెలిసిన అక్రమ నిర్మాణాలను జీహెచ్ఎంసీ సిబ్బంది కూల్చివేశారు. రోజురోజుకు పెరుగుతున్న వాహనాల రద్దీ, పాదచారులకు ఇబ్బంది కలుగుతుండటంతో అక్రమ నిర్మాణాలను తొలగించినట్లు జీహెచ్ఎంసీ కమిషనర్ తెలిపారు. కూల్చివేసిన చోట మళ్లీ అక్రమ నిర్మాణాలు చేపడితే భారీ జరిమానాతో పాటు కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు.